వెయ్యి రూపాయల నుండి రెండు వేలు చేసిన సందర్భంగా.
పోతుంది. ఇందులో రెట్టింపు పెన్షన్లు కార్యక్రమానికి మన ముంగల్దొరువు గ్రామం చంద్రన్న వరాలు కార్యక్రమం రెట్టింపు చేశారు. అదేవిధంగా కడపలో మనకి ఈ పసుపు కుంకుమ కడుపు మహిళలు చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
అటు అందరు పోతారా? మేడం మేడం మీరు కూడా కుర్చీ వెనక వెళ్తే అటే ఆ పక్కకి వెళ్ళిపో. పట్టుకో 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 పట్టుకోండి మేడం, పట్టుకోండి మేడం. మేడం చూడండి, పట్టుకోండి మేడం.
ఈ గ్రామంలో ఉండడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో ఇంతమంది ఆడవాళ్ళ మధ్యలో ఉండడానికి నాకు ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. మా అమ్మమ్మ నాకు చెప్పేది, మనము కాలాలు మారుతున్నాయి, కాలాలు మారుతున్నాయని. అంటే తన ఉద్దేశంలో కాలాలు మారుతున్నాయి అంటే ఆడవాళ్ళు బయటికి వచ్చి పని చేసుకుంటున్నారు అనే అర్థమేమో. ఎందుకంటే నే నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా మంది ఆడవాళ్ళు బయటకు వచ్చి పని చేసుకోవడం నేను చూడలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్కీమ్స్ వల్ల చాలా మంది ఆడవాళ్ళు తన సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళ హస్బెండ్స్ మీద కూడా డిపెండ్ కాకుండా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ మెడికల్ హాస్పిటల్కి కూడా వాళ్ళే కట్టుకుంటూ చంద్రన్న బీమా స్కీమ్స్ అన్ని, లేకపోతే చాలా బెనిఫిట్స్ చంద్రబాబు నాయుడు మీకు ఇస్తున్నందుకు నాకు నిజంగానే చాలా ఆనందంగా ఉంది. అది మీరు ఆడవాళ్ళు మీ భర్తలకు కూడా గుర్తించి మీరు ఈసారి ఈ నేను ఊరికే వచ్చి ఇక్కడ మిమ్మల్ని అడగడం లేదు, మీరే మీరు ఆలోచన చేసుకొని మీకు ఎంత మంచి జరిగిందో ఈ నాలుగేళ్ళు గుర్తించి మామయ్య గారిని మళ్ళీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేటట్లు మీరే చూసుకోవాలి.